అదే ఆర్టీవీ యాప్ చేతుల్లో ఎప్పుడు.
పోరాటమన్నది కొత్తగాదే.
ఒక్కడే అడుగేసి ముందుకు.
నా ఇంట్లో నువ్వు కూసున్నా, నా ఇంట్లో నువ్వు కూసున్నా, పొలమంతా వారుతుండే, పొలమంతా వారుతుండే, నా మాయదారి పాలనొచ్చి, మోసకారి పాలనొచ్చి, కరెంటు ఖాతా కలిపినాది, కరెంటు ఖాతా కలిపినాది, కరెంటు సాలక మోటారు రాజిగవర రాజిగా, కరెంటు సాలక మోటారు రాజిగవర రాజిగా కాలిపోయి పంటలెండే రాజిగవర రాజిగా.
ముఖ్య నాయకుల, కార్యకర్తల, మహిళా సోదరుల సమావేశానికి వేదిక మీద పెద్దలందరికీ, అట్లాగే వేదిక ముందున్న వివిధ గ్రామం చేసిన మిత్రులందరికీ, మరి రాజాపూర్ మండలం సంబంధించిన మహిళా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్న ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికి తెలుసు. ఈ ఎన్నికల్లో మనం ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఎందుకు ఓటు వేయాలి, ఎవరికి వేస్తే మనకు లాభం అవుతుందని మాట్లాడుకోవాలి, ఆలోచించుకోవాలి. అమ్మ రెండు నిమిషాలు ఎవరు మాట్లాడకుండా వినండి, వింటే మీకు అర్థమవుతుంది అసలు మనం చేసిన పొరపాటు ఏంది, గతంలో ఏం జరిగింది. మన ఓటు అనేది మామూలు మాట కాదు. కూర్చో నరసింహ, కూర్చో, కూర్చో, మీరు ఎవరు కూర్చో. ఓమ్మ గారు జోరు పెడితే అప్పుడే ఓటు అనేది ఏంటిది, ఓటు అనేది ఎవరికి వేస్తే లాభం అయితే, ఎవరికి వేస్తే మంచిది. ఇప్పుడు అన్ని పార్టీలు వస్తారు ఎలక్షన్ వచ్చినప్పుడు. ముఖ్యంగా ఇప్పుడు మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి, B J P party, Congress party, B R S party. చేయి గుర్తు, పువ్వు గుర్తు, కారు గుర్తు. మరి ఈ మూడు గుర్తులో ఎవరికి ఓటేస్తే ఈసారి మనకు లాభం అవుతుందని మనం ఆలోచన చేసుకోవాలి. మరి ఎవరికి వేస్తే లాభం అయితే ఆలోచిద్దామా, ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళు ఓటే వాళ్ళకి ఓటేస్తారు ఆలోచిద్దాం, ఆలోచన చేసుకోవాలి. ఎవరు తొండి మాటలు చెప్తే మోసపోయి ఓటేస్తామో ఆలోచన చేసుకోవాలి. ఓటు అనేది మామూలు మాట కాదమ్మా. మనం ఆ టైంకు తప్పుకుని ఓటేస్తాం, వెనక అయ్యో అంటాం. మొన్న ఐదు నెలల కింద జరిగిన ఎలక్షన్ లో ఏదో మైకం కమ్మింది మనకు. ఆ మైకంలో ఆ మాయ మాటలకు, కాంగ్రెస్ వాళ్ళ మాయ మాటలకు, రేవంత్ రెడ్డి దొంగ మాటలకు మా అందరూ కూడా మాయలో పడిపోయి ధర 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 కాంగ్రెస్ పార్టీ ఓటేసి కొంతమంది ఎక్కువ కూడా వేయలేదు, ఒక్క టూ పర్సెంట్ ఎక్కువేసారు వాళ్ళకి. దాంతో కాంగ్రెస్ పార్టీ గద్దెలకు ఎక్కింది. ఎక్కిన తర్వాత ఏం జరిగిందో మీరు చూసారు. ఇంకొకటి మీరు బాగా ఆలోచించుకోవాలి, తెలంగాణ రాష్ట్రం అనేది ఎవరు తెచ్చిండ్రు, ఎవరు పోరాడిర్రు, ఎవరు రాష్ట్రాన్ని తెచ్చారు, ఎవరు అభివృద్ధి చేశారు. ఇంకొకటి కేసీఆర్ తెచ్చింది కరెక్టే, మరి తెలంగాణ రాకంటే ముందు ఎట్లుండే, వచ్చినాక తెలంగాణ మన బతుకులు ఎట్లా మారి ఆలోచించుకోవాలి. మరి కేసీఆర్ గారు మన అందరి భవిష్యత్తు కొరకు, మీ అందరి భవిష్యత్తు కొరకు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. సాధించిన తెలంగాణకు మన అదృష్టానికి కేసీఆర్ ముఖ్యమంత్రి చేసినాం. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అయినప్పటి కూడా మనకు అన్ని మంచి రోజులు మొదలైనవి.
పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో, మన బీఆర్ఎస్ పార్టీ పాలనలో రాష్ట్రం సుభిక్షంగా మారింది, సస్యశ్యామలంగా మారింది, అందరూ సంతోషంగా ఉన్నారు. పొరపాటున కాంగ్రెస్ ఓటేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మొత్తం కరువు మొదలైంది. మన గవర్నమెంట్ రాకంటే, తెలంగాణ రాకంటే ముందు కరువు ఉంటుండే, కాంగ్రెస్ ఉన్నప్పుడు కరువు ఉంటుండే, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది. మరి పది సంవత్సరాలు ఏమేమి జరిగింది బాగా ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా మీ రాజాపూర్ గ్రామం మహిళలందరూ వినాలి. మీ అందరికీ తెలుసు, నేను ఎమ్మెల్యే కాకంటే ముందు, మన గవర్నమెంట్ రాకంటే ముందు మీ రాజాపూర్లో తాగడానికి నీళ్ళు లేకుండే. యాదికి వచ్చిందా మర్చిపోయినా? మన పిల్లలు బిందెలు బిందెలు సైకిల్ బిందెలు కట్టుకొని దూరం భవనం కట్టుకొని నీళ్ళు తెచ్చేది. నీళ్లు లేకుంటే ఇబ్బంది పడుతుంది మీరు. మరి కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఆ సర్పంచ్ బోర్ వేయించి పైపులు నిమించి ట్యాంక్ కట్టి మీ గ్రామం నీళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మిషన్ భగీరథ కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి నీళ్లు తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆ నీళ్లు వచ్చినాయి కాబట్టి ఆడవాళ్ళు సంతోషంగా సుఖంగా ఉన్నారు. లేకుంటే మళ్ళీ పాత కేంద్రం ఉండండి, ఏడిపోయి బిందెలతో నీళ్ళు తెచ్చారు. యాదుకుందా మర్చిపోయినా? మా రాజాపురం యాదుకున్నా మర్చిపోయారు పాత రోజులు. ఏ రోజు వచ్చేది నీళ్ళు, ఏడిపోయి వచ్చేది. మరి మన గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు ఇబ్బంది పోయింది. తర్వాత కరెంటు లేకుంటుండే, మన గవర్నమెంట్ లేనప్పుడు కరెంటు లేకుంటుండే, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియకుండే, ఎప్పుడు పోతుందో తెలియకుండే, రైతులందరూ ఇబ్బంది పడేది. ఎండాకాలం ఇంట్లో ఫ్యాన్ లేకుండా ఇబ్బంది పడేది. పిల్లలు చదువుకున్నారు, ఎగ్జామ్ లో పిల్లలు చదువుకుంటే కరెంట్ ఎక్కడ ఇబ్బంది పడేది. ఫ్యాక్టరీలు బంద్ అయ్యేది, కార్మికులు రోడ్డు మీద పడేది. మరి కరెంటు లేకుంటుండే, నీళ్లు లేకుంటుండే, రోడ్డు లేకుండే, ఏ పెన్షన్ లేకుండే, రైతు బంధు లేకుండే, రైతు బీమా లేకుండే. మరి ఇవన్నీ కూడా కేసీఆర్ గారు ఆలోచన చేసి బీద ప్రజలు బాగుండాలి, అమ్మలక్కలు బాగుండాలి, ముసలోళ్ళు బాగుండాలి, మరి వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని ఆసరా పింఛన్ ఏర్పాటు చేసి ముసలమ్మలకు కానీ భర్తలు చనిపోయిన కానీ రెండు వందల పింఛన్ రెండు వేల రూపాయలు తీసుకొచ్చారు. ఆ రెండు వేల రూపాయలు తీసుకొస్తే మంది ముసలమ్మ అంత సంతోషంగా ఉన్నారు. ఆ మరి పది సంవత్సరాలు హాయిగా బతికిండ్రు. మరి ఆశ పోయిన మళ్ళీ మననేమో కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారంటే రెండు కాదు నాలుగు ఇస్తాను మాట్లాడి, నాలుగు వేలు ఇస్తాను ఆశ పోయారు. అయ్యో కేసీఆర్ రెండు వేలు ఇస్తారు కానీ మీరు నాలుగు వేలు ఇస్తారు చూస్తాం, నాలుగు వేలు ఆశ పోతే నాలుగు వేలు వచ్చినా నాలుగు వేలు పింఛన్ వచ్చింది ఎవరికైనా? ఎవరికైనా వస్తే చేతులేమా? రాని చేతులేదు, ఎవరికి రాలే, ఎవరికి రాలే. నాలుగు వేలు కాదు మీరు మర్చిపోలేమో, రెండు వేలు కూడా మన జనవరి నెల ఇయ్యలే. ఈ నాలుగు నెలలు ఒక నెల ఎగబెట్టారు. రెండు వేల పెన్షన్ కూడా మన జనవరి నెల రాలే. మీకు అయ్యా విలేకరులు తెలిసి ఉండాలి, జనవరి నెల రెండు వేల పెన్షన్ కూడా ఎగబెట్టారు. అదే కేసీఆర్ గారు నెల నెల పెన్షన్ ఇస్తుండే, అంటే రైతులకు రైతు బంధు ఇస్తుండే, రైతు బీమా ఇస్తుండే, కళ్యాణ లక్ష్మి ఇస్తుండే, షాది ముబారక్ ఇస్తుండే, ఎన్నో రకాల కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ప్రజలందరూ సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేశారు.
ముఖ్యంగా గిరిజన సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. గిరిజన తాండాలు మన జడ్చర్ల నియోజకవర్గం రెండు వందల తాండాలు ఉంటే, అయ్యే గిరిజన నాయకులు బాగా వినాలి, గిరిజన సోదరులు నలుగురు చెప్పుకోవాలి మరుగురు. మన జడ్చర్ల నియోజకవర్గం రెండు వందల తాండాలు ఉన్నాయి. రెండు వందల తాండాలు ఉంటే డెబ్బై సంవత్సరాలు అంటే దాదాపు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంటే ఐదు తాండాలు కూడా వాటర్ ట్యాంకులు లేకుండే. అదే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలే మొత్తం రెండు వందల తాండాల వాటర్ ట్యాంకులు ఇచ్చి మొత్తం గ్రామ గ్రామం నీళ్ళు ఇవ్వడం జరిగింది. సార్ కేసీఆర్ మంది ట్యాంకులు కట్టి నీళ్ళు ఇచ్చి ఇంటి మీద నల్ల దుబ్బుతుంది కదా, ఇక బాబు నీళ్ళు మర్చిపోయారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తాం ఆశకు పోయారు, ఆశకు పోతే మోసపోయాం. ఏమో ఇస్తారు, ఏమో ఇస్తారు, ఏమో చేస్తారు, ఏమో చేస్తారు, ఒక్కటా రెండా చేతుల స్వర్గం చూపింది రేవంత్ రెడ్డి. బంగారం ఇస్తాం, తుల బంగారం ఇస్తాం, రెండు వేలు ఇస్తాం, మీరు అత్తకి వేస్తామే కోడలు కూడా ఇస్తాం, అత్తకి నాలుగు వేలు ఇస్తాం, కోడలు నాలుగు వేలు ఇస్తాం, అత్తకి లేదు కోడలు లేదు ఎవరికి లేదు, ఇంట్లో ఇద్దరికి ఇస్తాం ముగ్గురికి ఇస్తాం అన్నారు. కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. కరెంటు ఫ్రీగా ఇస్తున్నారా? కరెంటు ఫ్రీగా లేదు, ఏది లేదు. మోసం మాటలు చేసి మాయ మాటలు చెప్పి గవర్నమెంట్ ఎక్కిండ్రు. ఆ రోజు వంద రోజులకు మాట్లాడారు, వంద రోజులు ఇప్పుడు మాట్లాడతారు. అందుకే రాజాపూర్ గ్రామస్తులందరూ నేను కోరుతా ఉన్నాను, మీరందరూ ఆలోచన చేసుకోవాలి. ఈ మాయ మాటలకు రేవంత్ రెడ్డి మాయ మాటలు కానీ ఇటువంటి ఎమ్మెల్యే మాయ మాటలు మోసపోవద్దు. హుందాగా రాజకీయాలు ఉండాలి. గతంలో ఎంత హుందాగా ఉన్నాడు మేము పది సంవత్సరాల్లో ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఇబ్బంది పెట్టలేము. ఇప్పుడు పొద్దునే కేసులు, కథలు, కొన్ని మాటలు, కొన్ని కథలు, అర్థం లేని మాటలు ఇవే మాకు జరుగుతా ఉన్నాయి. ఏదైనా ఉంటే బాధ్యత, నిజంగా తప్పు ఉంటే తప్పు చేసిన శిక్షించాలి కానీ తొండి మాట మాటలు కానీ ఇంత భక్తు. జై తెలంగాణ. అమ్మగారు అప్పుడే జోలి పెట్టారు, నా జోలి రెండు నిమిషాలు మీరు మనం మాట్లాడు. ఇక అయినా మా ఫైనల్ ఒకటే మాట, ఈ ఎలక్షన్ ఉంది ఇప్పుడు మీరు వేసే ఓటు మనందరి భవిష్యత్తు చేసుకునే ఓటు. పొరపాటు చేసి దేనికంటే దానికి వచ్చేస్తే నష్టపోయేది మనమే. మనం ఆలోచన చేసి కారు గుర్తుగా ఓటాలి, కారు గుర్తు వేస్తే మన బతుకులు బాగా అవుతాయి. ఇలా ప్రజలందరూ ఆలోచన చేస్తారు. అన్ని గ్రామాల్లో ఏ గ్రామాలకు వెళ్ళినా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఉదయం కావలపేట తిరుగుతాం, చిన్న పిల్ల ఐదేళ్ళు ఆ పిల్ల, ఆ పిల్ల చిన్న పిల్ల ఏమంటే తెలుసా సార్, కరెంట్ కాంగ్రెస్ వచ్చినా కరెంట్ పోయింది సార్ అంటారు. నేను రెండు గంటలు కరెంట్ పెడితే కరెంట్ లేదు. ఒక ఇంటి మీద కొట్టాలి పోతే పిల్ల చిన్న పిల్ల ఐదేళ్ళ అమ్మాయి చెప్తున్నారు కాంగ్రెస్ వచ్చినాక కరెంట్ ఉండలేదు సార్. మరి కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు. ఇప్పుడు ఎలక్షన్ అప్పుడే కాంగ్రెస్ కరెంట్ లేకుంటే మరి ఎలక్షన్ అయిపోయినాక ఇస్తారా? ఇది బాగా ఆలోచన చేసుకోవాలి. ఎలక్షన్ అప్పుడే రైతు బంధు ఇవ్వడు, ఎలక్షన్ అప్పుడే పెన్షన్ పెంచనోడు, ఎలక్షన్ అయిపోయినాక ఇస్తారా? మనకి ఇది బాగా ఆలోచన చేసుకోవాలి మనం. ఈ వారికి కర్ర కాల్చి వాత పెట్టాలి, కేసీఆర్ అండగా ఉండాలి, మన బతుకులు బాగా చేసుకోవాలి. ఇక చివరిగా మీ అందరికీ ఒకటే మనవి, అందరు అన్ని గ్రామాల నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అమ్మ మనది కారు గుర్తు మూడో నెంబర్ ఉంటుంది.
వినాలమ్మా, జై తెలంగాణ. లోపల పోయిన తర్వాత ఈసారి రెండు ఈవీఎం మిషన్ ఉంటాయి. అది అందరు తెలుసున్నారు. రెండు మిషన్ ఈవీఎం మిషన్ రెండు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది పోటీలో ఉన్నారు కాబట్టి రెండు ఈవీఎం మిషన్ వచ్చినాయి. ఎడమ చేతికి మొదటి ఈవీఎం మిషన్ మూడు పది మీద నుంచి మూడో నెంబర్లో కారకూడదు. అర్థమైందా? మనకు అర్థం కావాలి. మన అందరిలో ముసలి కానీ జర చదువుకున్న వాళ్ళకు జర కళ్ళు బాగా జాగ్రత్త చెప్పాలి. లోపల పోయినాక టేబుల్ మీద రెండు మిషన్లు ఉంటాయమ్మా. కాడవడదు, ఇదా ఇదా కాడవడదు. ఇక్కడ పోతా మీద నిలబడితే ఎడమ చేతికి మొదటి మిషన్ పైనుంచి మూడోది. అర్థమైందా అమ్మా? అర్థమైందా? ఎట్లా రోడ్డు ఇట్లా రోడ్డు ఇలా రెండు మిషన్ ఉంటాయి. లోపల పోయినాక ఇలా మీరు ఇలా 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 పోయి నిలబడితే ఇదిగోండి ఇట్లా పోతే రెండు రెండు మిషన్లు ఉంటాయి. ఈ మొదటి మిషన్ ఎడమ చేతి మిషన్ పైనుంచి మూడో గుర్తు మన కారు గుర్తు. అర్థమైందా అమ్మా? రెండు రెండు ఉంటాయి మిషన్ కాడవడదు. ఎడమ చేతి ఉంటుంది, కుడి చేతి ఉంటుంది, రెండు బాగా బాగా ఉంటాయి. ఎడమ చేతికి వెళ్ళిన మిషన్ మీద పైనుంచి మూడో గుర్తు పడదు. పైన రెండు ఎవరు గుర్తు? దొంగలు గుర్తులు ఉన్నాయి. ఒక మొండి చేయి, ఒక తొండి పువ్వు. చివరపు బీజేపీలు చివర పువ్వు పెడతారు, కాంగ్రెస్ వాళ్ళు ఎత్తిన చేయి పెడతారు. మరి పైన పువ్వు ఉన్నదమ్మా, ఆ పువ్వు చెవులో పెట్టిన మన బీజేపీ లక్ష చెవుల పువ్వు పెట్టి నెత్తిన అక్షంతలు వేస్తారు. అదే జై శ్రీరామ్. ఏది లేదు వాళ్ళకి. కాంగ్రెస్ ఏమో మొండి చేయి నెత్తిన పెడతారు. ఆ రెండింటి పెట్టి మూడు మన కారు గుర్తు, కారు గుర్తు కొట్టేసుకోవాలి, మన బతుకులు బాగా చేసుకోవాలి. మరి మీ అందరు కూడా రాజాపూర్ మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరులు అందరికీ, నాయకులు అందరూ కూడా మీడియా మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు.